అందరికీ నమస్కారం. Manthena's Kitchenకి స్వాగతం. ఈరోజు క్రీమీ Phool Makhana Salad ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకోబోతున్నాం. పిల్లలు కానీ పెద్దలు కానీ ఎవరైనా వేపించిన Phool Makhana గింజలంటే చాలా క్రిస్పీగా కమ్మగా ఉంటాయి, తేలిగ్గా డైజెషన్ అవుతాయి. ఇందులో 100 గ్రాములు తీసుకుంటే Phool Makhana గింజల్లో సుమారుగా 10 గ్రాముల ప్రోటీన్ మనకు లభిస్తూ ఉంటుంది. సాలడ్స్లో ఎక్కువగా పెరుగు వాడుకుంటే చాలా మంచిది. ఎందుకంటే గుడ్ బ్యాక్టీరియాలు బాగా పెరిగి మన ప్రేగుల్లో బ్యాడ్ బ్యాక్టీరియాలు తగ్గటానికి పెరుగు బాగా ఉపయోగపడుతుంది. పెరుగేసాము అంటే ఉప్పు లేని లోటు తెలియకుండా ఆ పదార్థాన్ని రుచికరంగా తినటానికి, కమ్మగా ఉండటానికి పెరుగు బాగా ఉపయోగపడుతుంది. ఈ సాలడ్ క్రీమీగా ఉండటం కోసం వేరుశెనగ పప్పుల్ని వేపించి, అలాగే నువ్వుల్ని వేపించి దీంతో క్రీమీ నేచర్ వచ్చేటట్టు ఈ సాలాడ్ చేస్తాం. అందుకని పిల్లలకు కానీ పెద్దలకు కానీ ఎవరికైనా మంచి బలము, మంచి రుచి ఈ క్రీమీ నేచర్ వల్ల వస్తుందన్నమాట. మరి అలాంటి Phool Makhana క్రీమీ సలాడ్ని ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు మనం చూద్దాం. క్రీమీ Phool Makhana Salad తయారు చేసే విధానం ఇప్పుడు మనం చూడబోతున్నాం. మనం తీసుకున్న Phool Makhana గింజల్ని 2 కప్పులు ఏవైతే ఉన్నాయో వాటిని బాండీలో వేసి సన్నసెక మీద దోరగా వేపించాలి. అప్పుడే ఈ సాలడ్లో Phool Makhana గింజలు మనం తినేటప్పుడు క్రిస్పీగా చాలా బాగుంటాయి. ఫ్రెష్గా అట్లా వేపించుకోవాలి. వేగిన తర్వాత అట్లా అంటే పౌడర్ లాగా అవుతుంటాయి. వేపిన తర్వాత నొక్కితే ముక్క చెక్కలు అట్లా బ్రేక్ అయిపోతాయి, సాగకూడదు. ఈ సాలడ్లో క్రీమీ నేచర్ కోసం ఈ వేరుశెనగ పప్పుల్ని సుమారుగా ఒక పావు కప్పు తీసుకుని ఇలా వేసాం. వీటితో పాటు 2 టేబుల్ స్పూన్ల నువ్వులను కూడా దోరగా వేపించేసి మిక్సీ జార్లో వేసేసి మెత్తగా ఈ రెండింటిని పౌడర్లా చేసేస్తాం. ముందు మూత ఒకసారి తీసేసి అందులో ఒక హాఫ్ కప్పుని పెరుగు వేసేసాం. తర్వాత ఒక పచ్చిమిరపకాయ ముక్క దుంపేసి దాన్ని, చాట్ మసాలా పొడి, వీటిని మెత్తగా గ్రైండ్ చేస్తే వేరుశెనగపప్పులు నువ్వులు వేపించి ఉండేసరికి పెరుగు కాంబినేషన్తో అది బటర్ లాగా క్రీమీలాగా తయారవుతుంది అనమాట. అసలు ఇదే కమ్మగా ఉంటుంది. లైట్గా పులిసిన పెరుగు కనుక వాడుకుంటే గుడ్ బ్యాక్టీరియాలు బాగా పెరిగితే ఉప్పు లేని లోటు అస్సలు తెలియదు అనమాట ఈ సాలడ్. వేరుశెనగపప్పులు నువ్వులు పెరుగు కాంబినేషన్ చేసుకున్న క్రీమ్ని ఆ ప్లేట్లో అట్లా స్ప్రెడ్ చేయాలి. దానిపైన ఎండుమిరపకాయ ముక్క చెక్క, మిరియాల పొడి కొద్దిగా వేసుకుంటాం. అట్లా మనం దోరగా వేపించుకున్న Phool Makhana గింజల్ని దానిపైన అట్లా చల్లేసేయాలి. దానిపైన మళ్ళీ క్రీముని వేసేస్తాం, అట్లా కవర్ అవ్వాలి. దానిపైన డ్రెస్సింగ్లా నువ్వులు, క్యారెట్ తురుము, కొత్తిమీర, చూశారు కదా, సింపుల్గా క్రీమీ ఫూల్ మఖానా సాలడ్ సిద్ధమైంది. మనందరికీ డిన్నర్ అంటే ఏదో చపాతీ కూరనో, పుల్కా కూరనో, అన్నమనో మైండ్లో ఇట్లాంటివే ఉన్నాయి. అవి తింటేనే భోజనం అనుకుంటాం. మనం చేసే ఉద్యోగ వ్యాపారాల వల్ల ఆహారాలు ఎక్కువ అయిపోతున్నాయి, వర్క్ తగ్గిపోయి క్యాలరీ కౌంట్ ఎక్కువై కొవ్వుగా మారి బరువు పెరిగిపోతున్నాం. షుగరు, కొలెస్ట్రాల్ అనేక జబ్బులకి ఆహారం ఎక్కువ అవటమే కారణం. చేత మన మనసులో డిన్నర్ అంటే ఇట్లాంటివే తినాలని కాకుండా ఇప్పుడు చూపించిన క్రీమీ ఫుల్ మఖానా సాలడ్ లాంటిది కూడా చక్కగా పెద్ద బౌల్లో అట్లా పెట్టేసుకుని మీరు తినేస్తే మంచి డిన్నర్ తిన్నట్లు అవుతుంది, మంచి పోషకాలు వస్తాయి. కాబట్టి మన స్టైల్ని లైఫ్ స్టైల్తో పాటు ఫుడ్ విషయంలో ఒకటి ఇట్లా మార్చుకుంటే బాగుంటుందని అందరికీ విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.